Power star Pawan Kalyan నటిస్తున్న భారీ చిత్రం హరిహర వీరమల్లు ట్రైలర్ రేపు గ్రాండ్ గా విడుదల కానుంది. హిస్టారికల్ డ్రామాగా రూపొందిన ఈ సినిమా ట్రైలర్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా దర్శకులు క్రిష్, జ్యోతి కృష్ణలు తెరకెక్కించిన హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ రేపు థియేటర్లలో సందడి చేయనుంది. భారీ హిస్టారికల్ డ్రామాగా రూపొందిన ఈ చిత్రం ట్రైలర్ పై అభిమానుల్లో ఉత్కంఠ నెలకొంది. ఇటీవల స్క్రీనింగ్లో పవన్ సూచించిన మార్పులతో ట్రైలర్ మరింత ఆకర్షణీయంగా తయారైందని సమాచారం. థియేటర్లలో ట్రైలర్ను చూసి పవన్ సంతోషం వ్యక్తం చేయడం, ఆ విజువల్స్ ఫ్యాన్స్లో జోష్ నింపుతోంది. చిత్ర యూనిట్తో పాటు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కూడా ఈ ట్రైలర్పై ఆసక్తి చూపిస్తున్నారు. మేకర్స్ పూర్తి నమ్మకంతో ఉన్నారు. రేపటి ట్రైలర్ విజువల్స్, సంగీతం, యాక్షన్ సీక్వెన్స్లు ఎలా ఉంటాయో చూడాల్సిందే. ఈ భారీ చిత్రం అభిమానుల అంచనాలను ఎలా ఆకట్టుకుంటుందో రేపు తేలనుంది. మెగాస్టార్ చిరంజీవి, త్రిష నటిస్తున్న భారీ చిత్రం విశ్వంభరపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. దర్శకుడు వశిష్ఠ రూపొందిస్తున్న ఈ సినిమా గ్రాఫిక్స్ కోసం హాలీవుడ్ స్టూడియోస్ తో పనిచేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి హీరోగా, త్రిష హీరోయిన్ గా నటిస్తున్న విశ్వంభర చిత్రం అభిమానుల్లో ఉత్కంఠ రేపుతోంది. యంగ్ డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ భారీ ప్రాజెక్టు కోసం మెగా ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. గత దసరాకు విడుదలైన టీజర్కు కొంత నెగటివ్ రెస్పాన్స్ రావడంతో మేకర్స్ గ్రాఫిక్స్ పై ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. హాలీవుడ్ కు చెందిన ప్రముఖ విజువల్ ఎఫెక్ట్స్ స్టూడియోస్ ఈ చిత్రం కోసం అత్యాధునిక గ్రాఫిక్స్ అందిస్తున్నాయట. ఈ విజువల్స్ సినిమాకు మరింత బలం చేకూర్చనున్నాయని టీం నమ్మకంగా ఉంది. అన్ని పనులు పూర్తయ్యాకే రిలీజ్ డేట్ ను ప్రకటించనున్నారు. మెగాస్టార్ గ్రాండ్ ఎంట్రీతో విశ్వంబర అభిమానులను అలరించేందుకు సిద్ధమవుతోంది. ఈ సినిమా ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కొత్త లుక్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. హను రాఘవపూడి లేదా సందీప్ రెడ్డి వంగ సినిమా కోసమా అనే సస్పెన్స్ ఫ్యాన్స్ లో ఉత్కంఠ రేపుతోంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ మరోసారి సంచలనం సృష్టించనున్నారు. ఆయన కొత్త లుక్ సోషల్ మీడియాలో వైరల్ గా మారి ఫ్యాన్స్ లో జోష్ నింపుతోంది. బాహుబలి రోజులను గుర్తు చేసే ఈ లుక్ హను రాఘవపూడి లేదా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రాబోయే సినిమా కోసమా అనే చర్చ హాట్ టాపిక్ గా మారింది. The Raja Saab teaser ఇప్పటికే అభిమానుల్లో హైప్ పెంచగా ఈ కొత్త లుక్ మరింత ఉత్సాహాన్ని నింపుతోంది. సాహోలో కొన్ని సన్నివేశాల్లో ఇలాంటి లుక్లో కనిపించిన ప్రభాస్ ఇప్పుడు మళ్లీ ఆ స్టైల్లో సందడి చేస్తున్నారు. ఈ లుక్ ఏ సినిమాకు సంబంధించిందనే దానిపై స్పష్టత కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రభాస్ లైనప్లో ఉన్న భారీ చిత్రాలు అంచనాలను మరింత పెంచుతున్నాయి.